కూటమి ప్రభుత్వం ప్రజా పంపిణీలో భాగంగా మొబైల్ వాహనాల ద్వారా బియ్యాన్ని పంపిణీ చేస్తున్న ఆపరేటర్లను తొలగిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని కోరుతూ mobile dispensing unit operators MDU union CITU జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ భవన్ నుంచి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ఆపరేటర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ అంబేద్కర్ భవన్ నుంచి గౌరీ గోపాల్ మీదుగా జిల్లా కలెక్టర్ వరకు జరిగింది. అనంతరం జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం CITU new city auto union కార్యదర్శి బి రాధాకృష్ణ అధ్యక్షత వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, ఆటో కార్మిక సంఘం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్, MDU ఆపరేటర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎస్ కేశవయ్య, ప్రధాన కార్యదర్శి అక్బర్ వలీ మాట్లాడారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ రంజిత్ భాషకు ఇచ్చారు. కార్యక్రమంలో సిఐటియు న్యూ సిటీ కార్యదర్శి సిహెచ్ సాయిబాబా, నాయకులు యేసు, ఆ యూనియన్ కోశాధికారి Mohammed Rafi, auto union CITU old city కార్యదర్శి P Mohammed, new city auto union నాయకులు మాలిక్ బాషా, షకీల్, నవీన్, సతీష్, తంబాల రవికుమార్, వందలాది మంది ఆపరేటర్లు పాల్గొన్నారు.
అంతేనా? గత ప్రభుత్వంలో MDU ఆపరేటర్లను నియమించారు. మమ్మల్ని 4 సంవత్సరాలుగా బాగా వెట్టి చాకరీ చేసాం 4 సంవత్సరాలుగా. అయితే గత ప్రభుత్వంలో మీ సేవలు బాగున్నాయి, ఈ ప్రభుత్వంలో సేవలు బాగున్నాయని అందరూ మమ్మల్ని శభాష్ అన్నారు, బాగా మెచ్చుకున్నారు పనిచేసినందుకు. అంటే కార్డుదారులతో పాటు ఇప్పుడు అందరూ మమ్మల్ని కావాలా, మీరే వచ్చి బియ్యం ఇవ్వాలా, ఇంటి దగ్గరకే వస్తే బియ్యం అంటే ఇంటి దగ్గర వస్తే తీసుకుంటామని కార్డుదారులు కూడా చెప్తున్నారు. అంటే ఈ వ్యవస్థ ద్వారా ఎక్కడ నష్టం లేదు. వాళ్ళకి ఎందుకు నష్టం కనిపిస్తుందో ఈ ప్రభుత్వానికి అర్థం కావడం. కేవలం కూటమి ప్రభుత్వం ఈ కార్మికుల కడుపు మీద తన్నడం, మేమంతా రోడ్ల మీద పడడం, మా బతుకులు రోడ్ల మీద పడినాయి. ఈరోజు మమ్మల్ని ఎవరు ఆదుకునే వాళ్ళు లేరు. ఏమంటే మేము కార్మిక సంఘాలతో కలిసి ఈరోజు పోరాటానికి సిద్ధమైనాం. ఇది పోరాటం ఇట్లే కొనసాగిస్తాం. మేము ఆత్మహత్యలనే చేసుకుంటాం తప్ప పోరాటాన్ని అయితే ఆపేదైతే లేదు. ఎందుకంటే తిరిగి మమ్మల్ని విధుల్లోకి కొనసాగించాలి. 2027 జనవరి వరకు మాకు అగ్రిమెంట్ ఉంది. అగ్రిమెంట్ ప్రకారం మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి. లేని పక్షంలో మా ఎండిఓల ఆపరేటర్లు అంతా ఆత్మహత్యలే శరణమని ఈరోజు మేము ఈ సభాముఖంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇంతకంటే మాకు మార్గం లేదు. ఇప్పటికిప్పుడు మీరు పోయి మిమ్మల్ని రద్దు, MDU వ్యవస్థను రద్దు చేస్తున్నామని మా మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు కేవలం ప్రకటనతో మమ్మల్ని కాలుతో తన్ని నట్టు మాట్లాడినారు. అయితే ఆ రోజు చేసిన సేవలు గుర్తు రాలేదా? విజయవాడలో సేవలు చేసినది గుర్తు రాలేదా? అంతకుముందు కరోనాలో పనిచేసినది మేము గుర్తు రాలేదా? అంటే ఎక్కడున్నది వ్యవస్థ? వ్యవస్థలో మీరు లేరు మొన్నటి వరకు. ఇప్పుడు వచ్చింది మీ ప్రభుత్వం, సంవత్సరం అయింది. అప్పుడు ఏం చేశారు? కరోనాలో అందరం పనిచేసాం, ప్రాణాలను పరంగా పెట్టి పనిచేసాం. ఆ రోజు ఎవరు గుర్తు రాలేదు. మీరు ఎవరు లేరు. ఎవరు అందరు ఎక్కడున్నారు? హైదరాబాద్ తెలంగాణలో ఉన్నారు. ఇక్కడ ఎవరు లేరండి. కేవలం మేము మా MDU ఆపరేటర్లు, మా సహాయకులు పనిచేశారండి. మాస్కులు పెట్టుకొని ఇంటింటికి తిరిగి బియ్యం, నిత్యావసర సరుకులు అందించారు. వీళ్ళంతా ఎక్కడ ఉన్నారు? ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు అందరు మాట్లాడే వాళ్ళే. కేవలం తీసేస్తున్నాం, జీవో విడుదల చేశారు అంతే, మీరు వెళ్ళిపోండి అంటే ఎక్కడ పోవాలి మేము? 4 ఏళ్ళు సేవ చేసినది మీకు గుర్తుకు రాలేదా? అడగండి, మా వ్యవస్థ బాగాలేదా చెప్పండి, ఎక్కడ బాగాలేదు? మేము చేసిన సేవను గుర్తించలేదా? బాగాలేదన్నప్పుడు ఐవీఆర్ఎస్లో 76% ఎందుకు వచ్చింది? ఇంటి వద్దకే బియ్యం బండి రావాలి, పంపిణీ చేయాలని చెప్పి జనాలు ఎందుకు చెప్తారండి? చెప్పారు కదా, మీరు సర్వే చేశారు కదా, బాగుంది మా సర్వీస్ బాగుందని చెప్పారు కదా జనాలు. మరి మమ్మల్ని ఎందుకు కొనసాగించడం లేదు? తప్పుంటే ఎవరి మీద తప్పుంటే, ఎవరు తప్పు చేస్తారో వాళ్ళు తప్పుంటే శిక్షించండి, కేసులు పెట్టండి. డిపార్ట్మెంట్లు, అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ పౌర సరఫరాల శాఖలో చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి, విజిలెన్స్ ఉంది, అన్ని డిపార్ట్మెంట్లు. ఎవరు తప్పు చేస్తున్నారు? ఎక్కడ పక్కదారి పడుతుంది చూడండి, ఎక్కడ పక్కదారి పడుతుందో మీరు సక్రమంగా చేయించండి.